ములుగు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు CITU ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల యూనియన్ ధర్నా నిర్వహించింది. పారితోషిక విధానం రద్దు చేసి ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఆశా వర్కర్ల యూనియన్ నాయకురాలు లీలాదేవి మాట్లాడుతూ పారితోషికం నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ జీతం, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాన్ని రాష్ట్రం యథాతథంగా అమలు చేయాలన్నారు. ఏటా ఇరవై రోజుల వేతనంతో కూడిన సాధారణ సెలవులు, ఆరు నెలలు వేతనంతో మెడికల్ సెలవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్గా ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఫిక్స్డ్ వేతనాలు ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనాలు ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనాలు.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రామ్ లో భాగంగా మన ములుగు జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఆశాలకు పని భారం ఎక్కువ అవుతుంది, పారితోషికాలు తగ్గించే ఆలోచన మీద గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఇట్లాంటి ఆలోచనలు వెనుతిప్పడం కోసమే మేము ఈ రోజు ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఆశాలకు పని భారం అంటే ఏఎంసీ టార్గెట్లు, స్ఫూటం డబ్బాలు మోయించడం ఆశాలతోటి, ఆశాలు చనిపోయినా కూడా వాళ్ళకి ఎలాంటి మట్టి ఖర్చులు కానీ అసలు పని చేయించుకోవడమే తప్ప ఆశాల చావు విషయంలో కూడా గవర్నమెంట్ ఎలాంటి స్పందన లేకపోవడము ఇలాంటివన్నీ జరుగుతానే అని మేము ఈ ఆందోళనలు చేపడుతున్నాము. ఇంకా కూడా గవర్నమెంట్ పారితోషికాల తగ్గించే విధానాన్ని అనుసరిస్తే మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను పెద్ద ఎత్తున చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.